Hi friends, welcome to our channel Jessy vlogs and cooking. ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేము కూడా బాగున్నాము, మీరు కూడా బాగున్నారని కోరుకుంటున్నాం ఫ్రెండ్స్. ఈరోజు మేము క్యాబేజీ కూర చేస్తున్నాము. చూడండి ఫ్రెండ్స్, ఎలా చేస్తానో చేసి చూపిస్తాను. ఈరోజు మేము క్యాబేజీ కూర చేస్తున్నాము. క్యాబేజీ కూర చేయడానికి కావాల్సిన పదార్థాలు: క్యాబేజీ, కరివేపాకు, పచ్చిమిర్చి, మూడు టమోటాలు, కొద్దిగా మెంతెం కూర, శనగబ్యాళ్ళు, ఉల్లిగడ్డలు. ఇప్పుడు మనం క్యాబేజీ కట్ చేసుకొని దీన్ని ఉడికించుకుందాము. ఇది హాఫ్ కేజీ క్యాబేజీ ఇలా కట్ చేసుకోవాలి. ఇది మధ్యలో బొడ్డు ఉంటుంది, దీనికి ఇది వేసుకోకుండా మనం ఇట్లా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకొని మనం దీన్ని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకుందాం. ఇలా సన్నగా తరుక్కోవాలి క్యాబేజీని, సన్నగా పొడువుగా తరుక్కోవాలి. చూడండి, ఇలా కట్ చేసుకోవాలి. అంతా క్యాబేజీ అంతా ఇలా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకొని ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని మనం ఒక ప్యాన్ పెట్టుకుందాము. ప్యాన్ పెట్టుకొని ఫస్ట్ వాటర్ వేసుకుందాము. ఇలా వాటర్ వేసుకొని మనము ఈ క్యాబేజీని దీంట్లో వేసుకుందాము. ఇది ఉడికించుకోవాలి ఫస్ట్. ఈ క్యాబేజీని, ఈ శనగ బ్యాళ్ళని ఇప్పుడు మనం ఉడికించుకోవాలి ఫస్ట్. క్యాబేజీని అంతా ఈ వాటర్లో వేసుకుందాము. ఈ క్యాబేజీలో కూడా నీళ్ళు వస్తాయి ఉడుకుతుంటే. ఇలా ఉడికి ఇలా చేసుకుంటే స్మెల్ రాకుండా ఉంటుంది. ఇప్పుడు క్యాబేజీ దీంట్లో వేసినాం కదా వాటర్లో, కాస్త కలుపుకోవాలి. మనం క్యాబేజీ వేసిన వెంటనే శనగబ్యాలు కూడా వేద్దాము, అవి కూడా ఉడకాలి కదా. చూడండి, శనగబ్యాలు వేస్తున్నాను. ఒక నాలుగు గంటలు నానబెట్టిన శనగబ్యాళ్ళు.
ఇప్పుడు దీంట్లో రెండు స్పూన్లు ఉప్పు వేసుకుందాము. క్యాబేజీ స్మెల్ వస్తుందని అంటారు చాలామంది, స్మెల్ వస్తుంది క్యాబేజీ కాబట్టి మనం ఇట్లా ఉప్పు వేసి ఉడికించుకుంటే కొంచెం స్మెల్ తగ్గుతుంది. ఇప్పుడు కొద్దిసేపు ఉన్నాక మనము సగం నిమ్మకాయ దీంట్లో పిండుకొని వేసుకుందాము. ఇప్పుడు ఇది వేసి ఐదు నిమిషాలు అయింది. మనం దీంట్లో నిమ్మరసం పిండుకుందాము, స్మెల్ రాకుండా ఉంటుంది. సగం నిమ్మకాయ అండి, మొత్తం రసం అంతా దీంట్లో పిండుకుందాము. ఇది ఒక ఐదు నిమిషాలు ఉడికితే చాలు, మనం ఒక పది నిమిషాల్లో కూర చేసుకోవచ్చు దీంతో. ఇలా ఉడికిందంటే ఇప్పుడు ఇది ఇలా కలుపుకోవాలి. నిమ్మరసం వేసినాం కదా, ఇలా కలుపుకుంటే అప్పుడే ఇవి ఉడికితేనే కలర్ చేంజ్ అవుతాయి మెత్తగా అయినట్లయితే. ఒక ఐదు నిమిషాలు మూత పెట్టి ఉడికించుకుందాము. ఇప్పుడు పది నిమిషాలు అయింది, మూత తీసుకొని చూద్దాము. చూడండి, ఇలా ఉడకాలి. ఇప్పుడు మనం దీన్ని తీసి తాలింపు వేసుకుందాం. ఈ నీళ్ళన్నీ తీసేయాలి దీంట్లోంటి. స్టవ్ బంద్ చేసుకుందాము. ఇప్పుడు ఇవన్నీ తీసేద్దాము, నీళ్ళు ఏం లేకుండా తీసేయండి. చూడండి, మొత్తం ఇలా తీసేసినాను. ఇప్పుడు ఆ నీళ్ళు పారబోసి మనము తాలింపు వేసుకుందాము.
స్టవ్ వెలిగించుకొని.
ఉంచుకొని ప్యాన్ పెట్టుకుందాము. పెట్టుకొని ఇప్పుడు మనం దీంట్లో ఆయిల్ వేసుకుందాం. ఈ నీళ్ళంతా ఆవిరైపోవాలి, తడిగా ఉంది. ఇప్పుడు మనం ఆయిల్ వేసుకుందాము. నాలుగు స్పూన్లు ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ హీట్ ఎక్కాక జీలకర్ర ఆవాలు వేసుకుందాం. ఆయిల్ హీట్ ఎక్కింది, జీలకర్ర ఆవాలు వేసుకుందాము. రెండు రెండు మిర్చి వేసుకుంటున్నాము, కట్ చేసి వేసుకోవాలి.
ఇప్పుడు ఉల్లిగడ్డలు వేసుకుంటున్నాము. రెండు పచ్చిమిర్చి సన్నగా కట్ చేసి వేసుకోవాలి ఇలా. ఇది నూనెలో బాగా వేగాలి, అంటే కొంచెం కలర్ చేంజ్ అయ్యేంత వరకు వేగాలి. ఇది కొంచెం వేగనిద్దాము. స్టవ్ హై ఫ్లేమ్లోనే పెట్టుకోండి, సిమ్లో ఏం అవసరం లేదు. ఇప్పుడు కరివేపాకు వేసుకుందాము. ఈ మెంతం కూర కూడా వేసుకుందాము. నూనెలో వేగాలి ఇది కూడా. ఇది కొంచెం వేగాక మనం టమోటాలు వేసుకుందాము. ఇప్పుడు మనం టమోటాలు వేసుకుందాము. ఇప్పుడు టమోటాలు వేసాక కొద్దిగా ఉప్పు వేసుకుందాము. ఆల్రెడీ మనం ఉప్పు వేసి ఉడికించుకున్నాం కాబట్టి కొద్దిగా ఉప్పు వేసుకుందాము. కావాలంటే మనం తర్వాత చూసి వేసుకోవచ్చు. సగం స్పూన్ వేస్తున్నాను. పసుపు సగం స్పూన్ వేస్తున్నాను. ఈ టమాటాలు బాగా మగ్గాలి. ఇప్పుడు మనం స్టవ్ సిమ్లో పెట్టుకొని మూత పెట్టుకొని మగ్గించుకుందాము. మూత పెట్టుకొని స్టవ్ సిమ్లో పెట్టుకుందాము. ఒక ఐదు నిమిషాలు, ఒక రెండు నిమిషాలను మగ్గనిద్దాం. ఇవి మగ్గినాక మిగతా రెండు నిమిషాలు అయింది. మూత తీసుకొని చూద్దాము.
చూడండి, టమాటాలు మగ్గినాయి కొద్దిగా. ఇప్పుడు మనం దీంట్లో అల్లం పేస్ట్ వేసుకుందాము. ఇది అల్లం, కొత్తిమీర, ఎల్లిపాయలు వేసి మిక్సీ పట్టినది. స్పూన్నర వేస్తున్నాను. ఇప్పుడు స్టవ్ హై ఫ్లేమ్లో పెట్టుకొని దీన్ని బాగా పచ్చివాసన ఎంతవరకు వేయించండి దీన్ని, అల్లం పేస్ట్ని. చూడండి, వేగుతుంది. ఇప్పుడు మనం దీంట్లో కారం వేసుకుందాము. స్పూన్నర కారం వేస్తున్నాను. ఇప్పుడు కొద్దిగా కొబ్బరి పొడి వేసుకుందాము. రెండు స్పూన్లు కొబ్బరి పొడి వేస్తున్నాను. చూడండి, అడుగు అంటుతుంది. కొంచెం సిమ్లో పెట్టుకోండి. సిమ్లో పెట్టుకొని కలుపుకోండి. దీనిలో వాటర్ ఏమి వేయొద్దు. మనం ఇప్పుడు మనం క్యాబేజీ వేస్తాం కాబట్టి వాటర్ వేయకుండా చేయాలి. ఆల్రెడీ ఉడికించినాం అది మనం. ఇప్పుడు నేను క్యాబేజీ వేస్తాను దీంట్లో, ఉడికించిన క్యాబేజీ. ఇప్పుడు క్యాబేజీ వేసాం కదా, బాగా కలుపుకుందాము. స్టవ్ సిమ్లో పెట్టుకొని కలుపుకోండి. చూడండి, అడుగంటినది అంతా వచ్చేసింది. దీన్ని బాగా కలిపి మనము ఒక ఐదు నిమిషాలు సన్న మంట మీద మగ్గించుకుంటే క్యాబేజీ కూర రెడీ అవుతుంది. ఇప్పుడు మనం దీంట్లో ధనియాల పొడి వేసుకోవాలి. ఒక స్పూన్ ధనియాల పొడి వేసుకుంటున్నాను.
ఇప్పుడు మూత పెట్టుకొని ఒక ఐదు నిమిషాలు మగ్గించుకుందాము. స్టవ్ సిమ్లో పెట్టుకొని మగ్గించుకోవాలి. ఒక ఐదు నిమిషాలు ఐదు నిమిషాల తర్వాత చూపిస్తాను. ఐదు నిమిషాలు అయింది, చూద్దాము. ఇప్పుడు కొద్దిగా కొత్తిమీర వేసుకుందాము. కొత్తిమీర వేసి కలుపుకుందాము. ఇప్పుడు ఉప్పు చూసుకుందాము. ఉప్పు తక్కువ ఉంటే ఉప్పు వేసుకుందాము. సగం స్పూన్ ఉప్పు వేసుకుంటున్నాను. ఉప్పు వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇంకొక ఐదు నిమిషాలు మగ్గించుకుందాము. మూత పెడతాను. ఒక ఐదు నిమిషాలు మగ్గనియండి. ఉప్పు వేసాం కదా. ఐదు నిమిషాలు అయింది, చూద్దాము. క్యాబేజీ కూర రెడీ అయింది ఫ్రెండ్స్. మా వీడియోస్ కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట కొట్టండి. బాయ్.